USHODHAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇక రాచకొండలో మాదిగల భూములు మాయమైపోయినాయి. ఇది ముమ్మాటికి నిజం. కేవలం ఒక మాదిగల భూములు మాత్రమే రాచకొండలో పట్టాలున్నటువంటి రైతులను గెట్టు దాటనీయనటువంటి భూమాఫియా. దీని మీద సాక్ష్యాలు, ఆధారాలు వాటన్నిటిని తొందరలో బయటపెట్టే ప్రయత్నం USHODHAYAM TELUGU NEWS CHANNEL తీసుకుంటుంది. మరి నిన్న ఎవరైతే రైతులు ఉన్నారో, మరి ఆ రైతులు బాధితులు ఎవరైతే ఉన్నారో, ఈ భూమి మాది, ఈ పట్ట కాగితం మాది అని వాళ్ళ భూములకు వాళ్ళను పోనివ్వకుండా వాళ్ళు ప్రశ్నించినటువంటి USHODHAYAM TELUGU NEWS CHANNEL పైన కూడా సంస్థాన్ నారాయణపురంలో కేసు నమోదు చేశారు. ఈ మధ్య కాలంలో మనం భూ బకాసురులు, రాచకొండలో భూ బకాసురులనే నిజాన్ని బట్టబయలు చేసినందుకు USHODHAYAM TELUGU NEWS CHANNEL ప్రశ్నించేటువంటి గొంతుక మీద కొంతమంది భూమాఫియా వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసులు పెడితే ప్రశ్నించే గొంతుకలు ఆగిపోతాయి అనుకుంటారు. ఎక్కడ అన్యాయం జరిగినా, మరి ఎక్కడ దళితునికి పేదవాడికి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రశ్నిస్తుంది USHODHAYAM TELUGU NEWS CHANNEL. ఒక మచ్చలేనటువంటి USHODHAYAM TELUGU NEWS CHANNEL, ఏ పార్టీలకు తలగ్గనటువంటి, ఎవనికి డబ్బ కొట్టనటువంటి, నీతి నిజాయితీగా పనిచేసేటువంటి USHODHAYAM TELUGU NEWS CHANNEL ఇవాళ తొందరలో రాచకొండ భూముల చిట్టా మొత్తం బయట పెట్టడానికి ఇది అసెంబ్లీలో ఖచ్చితంగా దీనిపై చర్చ జరగాలి. రాచకొండ భూములు ఎప్పటి నుండి ఎప్పటి వరకు రికార్డులు మాయమైనాయి, ఎంతమంది సస్పెండ్ అయ్యిర్రు, ఎట్లా దొంగ సంతకాలను పెట్టి రైతుల భూములను కాజేసిర్రో తొందరలో మీకు పూర్తి సమాచారంతో మరి సమర్పించడానికి USHODHAYAM TELUGU NEWS CHANNEL దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. మిత్రులారా, కేసులు పెట్టినంత మాత్రాన ప్రశ్నించే గొంతుకలు ఆగిపోతాయి అనుకోవడం చాలా తప్పు. ఈ విధంగా మరి మీడియా సోదరులనే కానీ, రిపోర్టర్లనే కానీ, డిజిటల్ మీడియానే కానీ చురుగ్గా పనిచేస్తున్నటువంటి కొన్ని ఛానళ్లను బదనాం చేయాలనుకుంటే ఖచ్చితంగా ఎవరి బండారం ఏందో బయట పెట్టడానికి తొందరలో దాని పర్యవసనం ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తుంది. ఇక మిత్రులారా, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నేడే సామాజిక న్యాయ సభ ఇక రణబేరి కాంగ్రెస్ పార్టీ పెద్ద అయినటువంటి ఖార్గే గారు ఇక మరి నిన్ననే హైదరాబాద్ చేరుకున్నాడు. ముఖ్యమంత్రి గారు కూడా స్వాగతం పలికిరు. గ్రామ స్థాయి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, క్రియాశీలకమైనటువంటి నాయకులందరితో కూడా మరి వారికి ఒక దిశానిర్దేశం ఇవ్వడానికి, ముఖ్యంగా స్థానిక ఎన్నికల సమరం మొదలవుతున్నటువంటి సందర్భంలో ఎల్బీ స్టేడియంలో మరి ఈ సామాజిక న్యాయ సభనైతే మరి ఏర్పాటు చేయడం అయింది. ఇక ముఖ్యంగా మరి కింది స్థాయి క్యాడర్ నుంచి మొదలుకుంటే రాష్ట్ర స్థాయి క్యాడర్ వరకు మరి మొత్తం కూడా మరి ఈ సభలో అనేక మంది పాల్గొనేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద మరి ఖార్గే గారు కాంగ్రెస్ పార్టీలో కొంత నీతి నిజాయితీ గలటువంటి ఒక గొప్ప నాయకుడు. ఒకప్పుడు ఆయనకు ముఖ్యమంత్రి పదవి అవి నోటి దాకా వచ్చిన దాన్ని కూడా ఆయన కాదనుకున్నటువంటి ఒక గొప్ప మహానుభావుడు. మరి ఆయన సామాజిక న్యాయ సభ పెట్టడం అని అంటే కొంత కాంగ్రెస్లో నిజంగానే ఒక గొప్ప నిర్ణయం జరుగుతూనే స్థానిక ఎన్నికల్లో మరి ఖచ్చితంగా బీసీలకు 42% వాటా కూడా వచ్చే విధంగా మరి స్పష్టత కూడా వస్తుందనే నమ్మకాన్ని మరి ఈ సభ కలిగిస్తుందని చెప్పి ఇక మరి అందరూ అంటున్నటువంటి మాట. ఇక చూడాలి మరి ఇక రేపు ఏం మాట్లాడతారో ఏమో కానీ ఇక ఖార్గే గారి ప్రసంగం మీద ఇక కాంగ్రెస్ పెద్దలైతే ఇక అన్ని ఆశలు పెట్టుకున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పాపం కేసీఆర్ సార్కు ఇక బాగా జ్వరం వచ్చిందట, అస్వస్థకు గురయ్యిండు, యశోద హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు. ఇక మొత్తం మీద 4-5 రోజుల నుంచి చలి జ్వరం వస్తుందట బాగా. ఇక చలి జ్వరము దగ్గు ఇవన్నీ కూడా ఇక మరి ఒకటేసారి వచ్చేసరికి ఇక సారుకు వశపడతలేదట. మొత్తం మీద యశోద హాస్పిటల్లో జాయిన్ అయ్యింది. ఇక మరి ప్రస్తుతానికైతే మరి మందులు ట్రీట్మెంట్ అయితే గట్టిగానే జరుగుతుందట. ఇక కలవరపడవలసినటువంటి విషయం ఏముందని ఏం లేదని చెప్పి ఇక డాక్టర్లు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ప్రపంచ వ్యాపార కేంద్రంగా హైదరాబాదు కాబోతుందని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక నిన్న ఒక ఆభరణాల తయారీ కేంద్రాన్ని ఇక ప్రారంభించినటువంటి మన ముఖ్యమంత్రి ఇక ఆయన ఏమంటుండంటే హైదరాబాదు అంతర్జాతీయ స్థాయిలో ఫ్యూచర్ సిటీగా ఎదుగుతున్నటువంటి సందర్భం, ఇక దీనిని దృష్టిలో పెట్టుకొని ఇక మలబార్ ఆభరణాలు తయారీ కేంద్రంలో ముఖ్యంగా మరి ప్రపంచ దేశాలు సైతం ఇక్కడ నుంచి తీసుకునే విధంగా తయారీ విధానం ఉండాలని చెప్పి ఇక మొత్తం మీదనైతే ఇక రవంతనైతే ఒక మంచి మాట అయితే చెప్పిండు. అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాదును ఫ్యూచర్ సిటీగా నిర్మించడమే కాకుండా మరి అంతర్జాతీయ స్థాయిలో ఒక వ్యాపార కేంద్రంగా హైదరాబాదు మరింత అభివృద్ధిలోకి ముందుకు దూసుకుపోతుందని చెప్పి ఇక నిన్న చెప్పిండు. ఇక అదేవిధంగా ఇంకొక మాట కూడా అన్నాడు ఆయన. ఇవాళ తెలంగాణలోని హైదరాబాదు మరి అన్ని రంగాలలో, ఇటు వ్యాపార రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, అనేక రంగాలలో హైదరాబాదును ముందు దిశగా ప్రపంచంలో అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టడానికి ఒక గొప్ప ప్రయత్నం చేస్తున్నారని కూడా ఇక మరి ఈ మాట కూడా చెప్పిండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాజాసింగ్పై బీజేపీ పెద్దలు ఇక బాగానే గరమవుతుర్రబ్బా. ఎందుకంటే రాజాసింగ్ బయటకు వచ్చిన తర్వాత ఈయన నోటికి తాళం పడతలేదు. ఈయన నోటికి తాళం పడతలేదు కాబట్టి ఇక ఎట్లనైనా సరే ఈయన నోటికి ఖచ్చితంగా తాళం వేయాలని చెప్పి ఇక మొత్తం మీద ఈయన ఎమ్మెల్యే పదవి ఏదైతే ఉన్నదో మరి ఈ పదవిపై కూడా మరి ఖచ్చితంగా అనర్హత వేటు వేయాలని చెప్పి ఇక స్పీకర్ గారికి లేఖలు రాసే ప్రయత్నంలో ఇక గట్టిగానే కసరత్తు చేస్తున్నారట ఇక బీజేపీ పెద్దలు. పాపం మొన్నటిదాకా హిందుత్వం పేరుతోని గట్టిగా కొట్లాడాడు రాజాసింగ్. ఏదో అధ్యక్ష పదవి కోసం ఆశపడ్డాడు. ఇక ఆశపడడం అనేది అది పెద్ద తప్పేం కాదు, ఎందుకంటే కష్టపడ్డాడు, బాగా అవమానాలను ఎదుర్కొన్నాడు, ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. మరి అట్లాంటి వ్యక్తి పైన ఏదైనా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి తప్ప ఇక ఆఖరికి ఎమ్మెల్యే సభ్యత్వాన్ని సైతం రద్దు చేయాలని లేఖ రాయడం అనేది కొద్దిగా ఇబ్బందికరంగానే అనిపిస్తున్నటువంటి విషయం. ఎందుకంటే పాపం చాలా మంది అభిమానులు ఈ రాష్ట్రంలో ఆయనకు. ఇక మరి నిజంగానే బీజేపీ మరి అట్లాంటి నిర్ణయం తీసుకుంటుందా, మరి రాజాసింగ్ కూడా ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడో ఇక మరి వేచి చూద్దాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీసీ రిజర్వేషన్లపై ఖార్గే గారు చాలా స్పష్టమైనటువంటి మరి చాలా స్పష్టంగా బీసీ రిజర్వేషన్లపై మాట్లాడాలని చెప్పి ఈ సభలో ఇక బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఇక ఖార్గే గారిని కోరిండు. ఆయన ఏమంటున్నాడంటే, మీరు గతంలో ఇచ్చినటువంటి మాట మరి ఆ మాటకు కట్టుబడి ఉండాలి, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలి, అది ఖచ్చితంగా రేపు రాబోయే స్థానిక ఎన్నికలలో 42% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఇక మరి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మరి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారైతే మరి ఆయనైతే మరి కోరడం జరిగింది. ఇక మరి ఈ సభలో ఏం మాట్లాడతారో చూడాలి. ఎందుకంటే సభ పేరు కూడా సామాజిక న్యాయ సభ అని పేరు పెట్టారు. మరి సామాజిక న్యాయం అనేది మరి ఇలా ఎంతవరకు వస్తుంది అనేది ఇక వేచి చూద్దాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చినట్టయితే అన్ని విషయాలు మరి అసెంబ్లీలో చర్చించుకుందాం. ఒక ప్రతిపక్ష నేతగా ఉండి మరి ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురాకుండా అసలు అసెంబ్లీకే రాకుండా ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి కేసీఆర్ గారు మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి మరి అన్ని వసతులను ఆయన అనుభవిస్తూ మరి ఫామ్ హౌస్లో కూర్చోవడానికి గల కారణం ఏంది అని చెప్పి ఇక నిన్న మన మంత్రి గారు అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇక గట్టిగానే అరుచుకున్నాడు. ఆయన ఎవరైనా ప్రతిపక్ష నేత అని అనుకుంటే, ప్రతిపక్ష నేత అని అయి ఉంటే అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన ప్రశ్నలు లేవనెత్తాడు కాదు. కానీ అట్లా కాకుండా ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని బెనిఫిట్స్ను పొందుతూ జీతభత్యాలు తీసుకుంటూ మరి ఫామ్ హౌస్కే పరిమితం అయితే ఇది ఎట్లా కరెక్ట్ అవుతుందో మరి బీఆర్ఎస్ పెద్దలే చెప్పాలి, బీఆర్ఎస్ నాయకులే చెప్పాలని చెప్పి మొత్తం మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దీని మీద గట్టిగానే మాట్లాడిండు. మరి అది కూడా వాస్తవమే. మరి ఎందుకంటే మరి ప్రజల పక్షాన ప్రశ్నించాల్సినటువంటి గొంతు ఇక ఫామ్ హౌస్కు పరిమితమైంది కాబట్టి ఆయన అనడంలో తప్పేం లేదు. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కొండా మురళి గారు మళ్ళొక బాంబు పేల్చిండు. ఇక ఆయన ఏమంటుండంటే, నేను ఎవ్వరికి భయపడను అంటే మీరు అర్థం చేసుకోవాలి, నేను ఎవ్వరికి భయపడను. ఇంకొక మాట అంటుడు, పోటా టాటా లాంటి నాకు చట్టాలు నా మీద ప్రయోగించి పెద్ద పెద్ద కేసులు పెట్టినప్పుడే నేను భయపడలేదు.
ఇవాళ మీ తాటాకి సప్పుళ్లకు భయపడవలసిన అవసరం నాకు లేదు. ఇవాళ కాంగ్రెసు పెద్దలు క్రమశిక్షణ కమిటీ ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉంటా, కానీ ఇష్టం వచ్చినట్టు బ్లాక్మెయిల్ చేస్తే నేను ఊకునే సమస్య లేదని చెప్పి ఇక కొండా మురళి గారు ఇక నిన్న ఘాటైనటువంటి మాటలు మళ్ళా మాట్లాడారు. ఇక చూడండి, విషయం ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే డబ్బు నొందే రాజ్యం, గుత్పు నొందే గుర్రం. మనం చాలాసార్లు చెప్తాం ఈ విషయాన్ని. ఇప్పుడు పార్టీలలో కూడా ఒక ఘటనే పాడైంది అసలు కథ అంతా. కాబట్టి మరి దీని మీద మరి క్రమశిక్షణ కమిటీ మరి మీనాక్షి నటరాజన్ మేడం మరి వీళ్ళ పట్ల ఎట్లాంటి చర్యలు తీసుకుంటుందా లేకుంటే మందలిచ్చుకుంటుందా ఇక చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మళ్ళొక్కసారి ఇక కేటీఆర్ ముచ్చట మళ్ళొచ్చింది. ఇక ఈ కార్ రేస్ ఉండే కదా, ఇగో దాంట్లో ఇక కేటీఆర్ గారు ఆదేశాలతోనే నిధులు విడుదల చేసినాం. ఇక ముఖ్యంగా విషయం ఏంటంటే ఈ ఎఫ్ఈఓ నిధులు ఏవైతున్నాయో అసలు అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్థిక శాఖ అనుమతి లేకుండా అవి ఇవ్వకూడదు. కానీ మరి అప్పుడు ఉన్నటువంటి మరి కేటీఆర్ గారు ఆయన ఏమన్నాడంటే ఏది ఏది ఉన్నా కానీ కూడా ఏది ఏమైనా నేను చూసుకుంటా, మీరు నిధులు విడుదల చేయండి అని చెప్పి ఇక గట్టిగా మాట్లాడినట్టుగా దీంతో మొత్తం మీద ఇక ఆర్థిక శాఖ అనుమతులు లేకుండానే ఇక డబ్బులు విడుదల చేసి ఇప్పుడు మొత్తం మీద మరి విచారణ అయితే ఎదుర్కొంటారు. ఎందుకంటే అప్పుడు మళ్ళీ రాజ్యం వాళ్ళది అట్లా నడిచింది మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పాశం మైలారంలో జరిగినటువంటి పరిశ్రమలో జరిగినటువంటి మరి ఈ ప్రమాదంలో ఇంకా కూడా 9 మంది గల్లంతైన వారు వాళ్ళ ఆచూకే దొరుకుతలేదట. మరి ఇప్పటికే 4 రోజులు అవుతుంది. మరి 4 రోజుల నుండి ఇప్పటి వరకు వాళ్ళ ఆచూకీ లేనేలేదు. ఇక దీని మీద మరి గట్టిగానే ప్రయత్నం చేసినప్పటికీ అనేక చోట్ల మాంసపు ముద్దలు మాత్రమే దొరికినాయి. చిన్న చిన్న ముక్కలు, మాంసం ముద్దలు, ఇవి గుర్తుపట్టరాలేనంత విధిగా ఛిద్రమైనటువంటి శరీర భాగాలు. వీటినన్నిటి కూడా పెద్ద మూట కట్టింది. బహుశా మరి ఇవన్నీ కూడా ఈ 9 మంది అయి ఉంటాయని కూడా ఒక అంచనాకైతే వస్తున్నారు. మొత్తం మీద ఈ ప్రమాద ఘటన చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళటి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODHAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODHAYAM TELUGU NEWS CHANNEL.